హలో హలో బాబు, బాగున్నావా నాన్న? మన రామయ్య మనవాడిని పంపించాను, వచ్చాడా? ఏమిటి రాలేదా? సరే బాబు, నువ్వు జాగ్రత్త నాన్న, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
కొడుక్కి ఏదో ప్రదేశం చేస్తున్నావు ప్రతి.
నువ్వా? మళ్ళీ ఎందుకు వచ్చావురా? నిన్ను చంపేస్తా.
ఏ భగవాన్ అంతం చేసే శక్తి ఆ భగవంతుడికే లేదు. ఆప్టల్ నువ్వు నన్ను అంతం చేసేది ఏ భగవాన్ ఏమనుకున్నావు? నీలాగా తల్లి పాలు తాగి బతకలేదురా, కాలకోటి సని త్రాగి బతికా. నేను పుట్టిన తర్వాత అమ్మ అమ్మ అనే పదం నేర్చుకోవాలా? హత్యను నేర్చుకున్నా. బలపం బట్టి బడికల్లా కత్తులు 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 పట్టి కంటాలు కోసా. అలాంటి నన్ను చంపటం చంపటం నీ తరం చాలదు.
ఏ భగవాన్, నువ్వు కత్తి పట్టిన చేతిని నరికేస్తా, నువ్వు తాగిన కాళ్ళకూట విషాన్ని కక్కిస్తా. అమ్మ అనే పదం కాకుండా హత్య అనే పదం నేర్చుకున్నా నీ నాలుకను కోసేస్తా. టోటల్గా టోటల్గా నిన్ను సజీవ సమాధి చేస్తా.
నన్ను సమాధి చేయాలంటే నేను శవాలపై ప్రళయతాండం చేసే పరమశివుళ్ళు అంటే వాళ్ళే. నెవర్.
ఎస్, చంపుతా. నీ రక్తంతో నా గూడానికి రక్త తర్పణం చేస్తా.
ఏ ప్రదీప్, నేను అనుకున్నట్టు నువ్వు అనుకున్నట్టు సామాన్య కాదు ఈడు. మర్యాదగా నా మాట నువ్వు, నీ బ్రతుకు బాగుపడుతుంది. నేను కన్నీరు చేస్తే ఆ సూర్యచంద్ర ఏకమేచిన హరిహరుదులు అడ్డుగుచ్చిన నా నుండి నిన్నెవడు కాపాడాడు?
కంచుకోట, కంచుకోట లాంటి నీ సామ్రాజ్యాన్ని బ్రద్దలు కొట్టిన అగ్గి పిడుగులే రెచ్చిపోతున్న నీ అహంకారాన్ని అనగదొక్కి ఈ రాక్షస రాజ్యంలో నీలాంటి రాబందులకి తగిన గుణపాఠం తప్పదని ఈ జనం అందరూ చూస్తుండగా నిన్ను నడి బజారులో ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా నరుకుతా నా కొడక.
చూసుకున్నావా? దమ్ముంటే రా. న్యాయ పోరాటం చేసి నిన్నంతం చేసి ఇది రాక్షస రాజ్యం అని నిరూపిస్తా.
అన్యాయంగా ఎంతో మంది ప్రాణాలు తీసిన నిన్ను రక్తం ముద్దగా మార్చి ఈ రామరాజ్యంలో రాక్షసులకు స్థానం లేదని నిరూపిస్తా.
నీతిని, న్యాయాన్ని, ధర్మాన్ని నమ్ముకున్న ఆనాడు అల్లూరి సీతారామరాజు తెల్ల తెల్ల చేతుల్లో బలైపోయాడు. చరిత్ర ఆనాటి నుండి ఈనాటి వరకు అంతే.
ఏ భగవాన్, ఆనాడు అల్లూరి సీతారామరాజు కాల్చమని ఎదురు రొమ్ము చూపించింది వాళ్ళ మీద తిరగబడలేక కాదురా, జన సైన్యం కోసం.
కోటి సూర్య ప్రభాకాంతులతో ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న జన సముద్ర ప్రవాహానికి తట్టుకొనలేక ఆనాడు తెల్లదొరలు మాన్యాన్ని వదిలి పారిపోయారు. ఈనాడు నీ గతి కూడా అంతే. ఈ జనమందరూ చూస్తూ ఉండగా, నిన్ను నడి బజారులో పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తరిమి తరిమి తరిమిస్తా.
ఈ జనం తిరగబడక ముందే నిన్నంతం చేస్తా.
ఏమండి? ఆగండి. వీడిని చంపి మీరు హంతకులుగా మారతారా?
స్వప్న
వదలండి.
లేదు స్వప్న, లేదు. చంపి దుష్ట శిక్ష జరిగి తీరాల్సిందే.
ఏమండి? వదలండి. నా మాట వినండి. మీరు వీడిని చంపి హంతకులుగా మారొద్దండి.
అయితే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయి స్వప్న.
అలాగేనండి. హలో, నేనండి ప్రదీప్ గారి భార్యని మాట్లాడుతున్నాను. నేను మీకు కంప్లైంట్ ఇవ్వాలండి. అవునండి, మా వారు గత వారం రోజులుగా కనిపించట్లేదు. ఎక్కడికి వెళ్ళారో కొంచెం ఎంక్వైరీ చేసి పెట్టండి. అలాగేనండి.
ఏం స్వప్న, ఏమిటి స్వప్న, ఏమిటి స్వప్న, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
బ్రతకడానికి మార్గం ఎంచుకున్నాను.
అంటే
నువ్వు చూపించే సుఖం కన్నా, నువ్విచ్చే ప్రేమ కన్నా నాకు డబ్బంటే మక్కువ ఎక్కువ.
ఏయ్! ఏంట్రా తెగ నవ్వుతున్నావు ఏమిట్రా?
నేను పన్నిన పన్నాగంలో ఛేదించలేని దీన స్థితిలో ఉన్నావు కదా.
ఏమిటి ఏమిటి ఇది నువ్వు పన్నిన విషవాలయమా? ఏమిటి ఏమిటి నువ్వు చేసిన పని?
నేను మీకు అప్పుడే చెప్పాను, మీ నిర్ణయాన్ని బట్టే నా నిర్ణయం ఆధారపడి ఉంటుందని. ఈ నేను చేస్తున్న ఈ చిన్న సహాయానికి ఈ భగవాన్ నాకిస్తుంది ఎంతో తెలుసా?
స్వప్న, ఆడదానివనే సంగతి మర్చిపోయి ఈ రాక్షసులతో చేతులు కలిపి నా గూడాన్ని శ్మశానంగా మార్చాలని చూస్తున్నావా స్వప్న?
నేను చేసిన ఈ సహాయానికి నాకు భగవాన్ ఇస్తుంది సాక్షాత్తు 3 కోట్లు.
స్వప్న, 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 ఆ 3 కోట్లు తీసుకునే ముందు స్వప్న, స్వప్న, ఆ 3 కోట్లు తీసుకునే ముందు నీ మెళ్ళో కట్టిన 3 ముళ్ళు బంధం గురించి ఒక్కసారి ఒక్కసారి ఆలోచించు స్వప్న, ఆలోచించు స్వప్న.
ఆలోచించాను కాబట్టి నేను తీసుకోవాల్సి వచ్చింది.
స్వప్న, స్వప్న, నీకు దండం పెడతా స్వప్న, ఒక్కసారి ఆలోచించు స్వప్న. స్వప్న, ఒక్కసారి నా మాట విను స్వప్న. స్వప్న, స్వప్న, ఒక్కసారి ఆలోచించు స్వప్న. నా గుండె ఎంతో ఎంతో దేవాలయం, నా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్న నా గూడాన్ని శ్మశానంగా మార్చొద్దు ఒక్కసారి స్వప్న. స్వప్న, నా మాట విను స్వప్న, ప్లీజ్ స్వప్న, ఒక్కసారి నీకు దండం పెడతా స్వప్న. ఆ రాక్షసులతో స్వప్న వద్దు స్వప్న, ఆ రాక్షసులతో చేతులు కలపొద్దు స్వప్న. స్వప్న, నీకు దండం పెడతా స్వప్న, స్వప్న, స్వప్న.
ఆలోచించాను కాబట్టి 3 కోట్లు తీసుకున్నాను. నువ్వు కట్టిన తాళి కూడా నాకు అవసరం లేదు.
స్వప్న.
స్వప్న, ఎంత పని చేసావు స్వప్న! అయ్యో, ఈ రాక్షసులతో చేతులు కలిపి నమ్ముకున్న గూడాన్ని, నమ్ముకున్న భర్తని సర్వనాశనం చేసావు స్వప్న. అయ్యో భగవంతుడా! స్వప్న, స్వప్న!
స్వప్న, ఆనాడు సతీ సావిత్రి తన భర్త కోసం యముడి మీద పోరాడింది. సీతాదేవి తన భర్త కోసం అడవికి వెళ్ళింది. స్వప్న, అలనాటి మహాప్రతివర్తలు పుట్టిన, ఆ మహాప్రతివర్తలు పుట్టిన ఈ పుణ్యభూమి మీద స్వప్న, నవ్వు. అలాంటి మహాప్రతివర్తలు పుట్టిన ఈ పుణ్యభూమి మీద, పుణ్యభూమి మీద నీలాంటి రాక్షసి బతకూడదు. నిన్ను బతకనివ్వను, నిన్ను బతకనివ్వను, నిన్ను బతకనివ్వను, నిన్ను బతకనివ్వను. చంపేస్తా, నిన్ను చంపేస్తా నిన్ను.
అబ్బా!
సారీ స్వప్న, నీ ముందే నీ భర్తను చంపాల్సి వచ్చింది. ఈయన్ని చంపకపోతే నీ జీవితం ఆగమైపోతుంది. చంపకపోతే కొన్ని కోట్లు, కొన్ని కోట్లు మనకు దక్కకుండా పోతాయి. ఏం చేయాలి? నీ జీవితం గురించి ఆలోచించాలా, కోట్ల గురించి ఆలోచించాలా? ఏం చేయాలి?
నేను సంతోషంగా ఉండాలంటే ఇతను చావడమే మంచిది. చంపేయండి.
విన్నావు కదరా నీ పిల్లని చెప్పిన మాటలు.
ఆయన గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. త్వరగా చంపేయండి.
ఏ న్యాయ పోరాటం చేసి నన్నే బద్దలు కొట్టాలని చూస్తావా? ఏ భగవాన్ అంటే మామూలుడు కాదు, రక్తం రక్తం లాగే పిశాచి లాంటి వాడు. నాకు ఎవడైనా ఎదురొస్తే వాణ్ణి వాణ్ణి పాతాళానికి దొక్కుతా.
భగవాన్, నేను ఇక్కడ ఎక్కువసేపు ఉండటం అంత మంచిది కాదు. నాకు రావాల్సిన డబ్బు నాకు ఇస్తే నా బాబుని తీసుకుని దూరంగా వెళ్ళిపోతాను.
నీ ప్రయాణానికి నేను రెడీ చేస్తాగా.
అది ఇప్పుడే, త్వరగా చెయ్యి, నేను వెళ్ళాలి.
అంటే అంత తొందరగా ఉందా?
నేను వెళ్ళాలి, త్వరగా ఏర్పాటు చెయ్యి.
వెళ్ళు కానీ వెళ్ళే ముందు నీ సావును కూడా రుచి చూడాలని ఉంది.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
భర్త వల్ల సుఖం లేదని, డబ్బు వల్ల సుఖం ఉందని కట్టుకున్న భర్తనే చంపమన్నావు. రేపు అదే నాకు తలపెట్టమని గ్యారంటీ అండి. అందుకే
అందుకని ఇప్పుడు నన్ను ఏం చేస్తావు?
నిన్ను చంపుతున్నా.
ప్లీజ్, నీకు దండం పెడతాను, దయచేసి నన్ను అర్థం చేసుకో. నా భర్త కంటే నిన్ను ఎక్కువగా నమ్మాను. నా డబ్బు నాకు ఇవ్వు, నేను నా బాబుని తీసుకుని వెళ్ళిపోతాను.
వద్దమ్మా, వద్దు. మూడు ముళ్ళు పడ్డ ప్రతి ఆడదే మొగుడు అడుగు నడవాలి. కానీ మాలాంటి రౌడీలతో చేతులు కలపకూడదు.
భగవాన్, వద్దు, నన్ను వదిలేయ్, ప్లీజ్, నీకు దండం పెడతా. వద్దు, వద్దు.
నిన్ను చంపే ముందు నీ అందాన్ని నిన్ను కసిదీర అనుభవించి అప్పుడు చంపుతా.